Thank you, thank you so much. And మా డైరెక్టర్ నాగ్ అశ్విన్ గారు.
Hi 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 అండి hi hi thank you so much for having me. And first team అందరికీ, యాక్టర్స్కి, టెక్నీషియన్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్ ఇన్ అడ్వాన్స్. ఫీల్స్ ఒక స్పెషల్ ఈవెంట్లా ఉంది. అంటే almost behind the scenes of Court ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుందో, ఆల్మోస్ట్ ఒక ఫుల్ లెంత్ ఆల్మోస్ట్ ఒక full length like just everybody's story, everybody's passion. అమ్మో, that was amazing. That was that was great just to see so much energy కదా. లైక్ సో అంటే ఫ్రెష్నెస్ అంటాం కానీ, like just to see both of them come on stage and dance when you guys were performing and అంటే you can't you can't act out freshness అనమాట. అది ఉంటుంది అంతే. సెకండ్ సినిమా చెప్పలేము, but but it's it's amazing, it's great. And and yeah, the whole direction team, it is amazing just to be part of your journey for these couple of hours. And అంటే జస్ట్ రిమైండ్స్ మీ ఒక ఫస్ట్ సినిమాకి ఎంత special, because I was sitting right next to Jagadish and ఆ ట్రైలర్ అన్ని లైట్లు ఆఫ్ చేసేసి ట్రైలర్ చూసిన తర్వాత లైట్లు ఆన్ చేసిన వెంటనే I was looking at him and that feeling like to see the whole crowd clapping and you know first time an audience has seen your work who's not your team or your family కదా. So it's very special. Ten years back I was in the same position, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎవడే సుబ్రహ్మణ్యంకి, almost exactly ten years ago, and we were there <laughs> almost ఇక్కడే జేఆర్సీనే యాక్చువల్లీ.
ఇక్కడ ఇక్కడ వెనకాలే.
Correct correct ఏ sir ఏ sir yeah yeah correct ten years oh J R C వచ్చి టెన్ ఇయర్స్ అయింది, వావ్.
నాకు కూడా ఒక కోట్ వేశారు ఆ రోజు, నేను ఎప్పటికీ మర్చిపోలేను. Insulation మొత్తం చచ్చిపోతానేమో అనుకున్నాను ఆ రోజు.
అండ్ యా, అప్పుడు అప్పటి నుంచి uh, నేను ఒక uh, రెండు సినిమాలు డైరెక్ట్ చేశాను, ఒక సినిమా ప్రొడ్యూస్ చేశాను. నాని గారు <laughs> నాని గారు ఒక I think almost ఒక ట్వంటీ మూవీస్ చేశారు. I always used to wonder like how is he so fast, how is he doing so many things, ఎలా చేస్తున్నారని అడిగాను చాలాసార్లు. And I just realized it's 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 not just him, and it's just along with him, all of these people right now, so many new directors, all of us on this stage, so many new actors he's giving a chance to. So I mean, it's just amazing. It's uh, అది లెగసీ అని ఒక వర్డ్ వాడావు, I don't know, but I think it's an amazing word. And I think, I don't know, just finish it off by saying like the very few actors who come with no backing, you know, like, uh, and who make movies become great actors or who become great producers, and very few who are both, and Nani's literally one of a kind. And I wish this movie is a massive success. Thank you.
Thank you అండి, thank you. And director Srikanth odela గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు మాట్లాడటమే చాలా తక్కువ మాట్లాడతారు కాబట్టి మీకు ఒక క్వశ్చన్. మీరు ఈ మధ్య బాంబ్ బ్లాస్ట్లు, రక్తపాతం ఏదో ప్లాన్ చేశారంట, మీ మీద కొన్ని కేసులు నమోదయ్యాయి, ప్రూఫ్ కూడా ఉంది మా దగ్గర. అమ్మా ప్రూఫ్ ఒకసారి ప్రవేశపెట్టండి.
రక్తపాతం, రక్తపాతం ప్రూఫ్ ఒకసారి ప్రవేశపెట్టండి. Proof please, picture please. అక్కడ, ఇక్కడ, అక్కడ. ఇది what is this అండి? చిరంజీవి గారి చేతికి అంత రక్తం అంటించారేంటి మీరు? అందులోనూ వాల్ పోస్టర్ సినిమా నుంచే కదా?
యునానిమస్.
Yes, same same.
అదే same.
So yes, ఇప్పుడు మీరు అటు తిరగచ్చు. అలాగే మీ మీద మనుషులే కాకుండా అన్ని పక్షులు పగబట్టాయి, ఎందుకంటే మీరు కాకికి మాత్రమే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారని. దీని గురించి కూడా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడేం.
ఓకే. ఇంకొకటి పర్సనల్ క్వశ్చన్, నానిగారికి అంత ఒత్తైన జడ ఎలా వచ్చిందని. ఇది కూడా మీరు చెప్పారు నాకు తెలుసు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నీ చెప్పేయండి.
Thank you.
ఏవో ఏవో అదిగో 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 అక్కడ ప్యారడైజ్ వచ్చింది రోయ్. లాస్ట్ టెన్ డేస్ నుంచి అంతా నానిమయంగానే ఉంది కంప్లీట్గా. ఓకే, ఎస్ శ్రీకాంత్ గారు ప్లీజ్.
అందరికి నమస్కారం. ఫస్ట్గా కోర్టు చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆ, నాని అన్న అన్నీ బాగానే ఉన్నాయి అంటాడు, బట్ ఆయన ఫేస్ చెప్తూ ఉంటుంది ఇది నిజంగానేనా అని. ఆ కోర్ట్ గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా నాకు నాకు అర్థమవుతుంటుంది ఇది నీ అమ్మ ఇది అద్రిపేంద్ర సినిమా అని. సో రోషన్, ఆ, శ్రీదేవి, ఆ, నాకు దసరా షూట్ చేసేటప్పుడు నేను ఏదో రాసేసుకుంటూ ఉంటాను, బట్ కీర్తి ఉన్న నాని అన్న వాళ్ళిద్దరూ కరెక్ట్గా క్యారెక్టర్లో ఉండేవాళ్ళు. ఆ ఫీలింగ్ నాకు ట్రైలర్ చూస్తుంటేనే వీళ్ళిద్దరిలో అది కనిపించింది, అంటే వీళ్ళిద్దరు ఏదో కెమెరాని తింటున్నారు నాయన అని. సో యా, అది ఆ, దర్శన, నేను నీ మల్లేశం సినిమా ఆల్మోస్ట్ ఇంకా లూప్ వేసా థియేటర్లో. మల్లేశంకి చాలా పెద్ద ఫ్యాన్. Thanks అన్న, అట్లాంటి సినిమాలు ఇంకా చేస్తావు అని అనుకుంటున్నాను. ఆ, విజయ్ గారు, మీ బేబీకి హ్యూజ్ ఫ్యాన్, మీకు ఫోన్ కూడా మాట్లాడినట్టున్నా బేబీ సాంగ్స్కి. At the same time court కూడా ఈ పాట నాకు చాలా నచ్చింది. ఆ, పూర్ణ లిరిక్స్ మొన్న కలిశాను నేను మనోడిని. ఆ, ఏం యా, అనురాగ్ అన్న బిగ్ ఫ్యాన్, సమీరా గారు thank you అండి.
మిగిలిన వాళ్ళందరూ వెనకాల ఉన్నారు.
డైరెక్టర్ జగదీష్, ఆల్మోస్ట్ నేను మా దసరా రిలీజ్ అయిన రోజు ఒక విధ్వంసం చూసిన నా ఫోన్లో. అంటే ఎక్కడెక్కడి నుంచో ఏమేమో ఏం అర్థమయ్యేది కాదు. ఆ, నువ్వు నీకు కూడా నాలాగా మెంటలెక్కిపోవాలని అనుకుంటున్నాను. ఆ, జగదీష్, ఆ, ఆ, అన్- అంతే. కంగ్రాచులేషన్స్, బ్లాక్ బస్టర్ అవ్వాలి. Thank you Nani అన్న, thanks అన్న.
Thank you Srikanth గారు, thank you. Yes, thank you, thank you so much Shailesh గారు, సచ్ బ్యూటిఫుల్ వర్డ్స్ అండి, thank you. And Prashanth Varma గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రశాంత్ గారు, ఒక క్వశ్చన్ అడగొచ్చా? అక్కడ నించోబెడదాం అనుకున్నాం కానీ ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి. ప్రశాంత్ వర్మ యూనివర్స్లో చాలా కథలున్నా ఇంకా నానితో ఒక సినిమా తీయలేదు ఎందుకు?
అందరికీ నమస్కారం అండి.
అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ వస్తుందా లేదా? ఈ క్వశ్చన్కి ఇప్పుడు ఆన్సర్ లేదా? సరే అయితే నేను పక్కపోతున్నా.
యా, సో అందరికీ నమస్కారం అండి. Um, uh, ఈ సినిమా ట్రైలర్ చాలా చాలా గ్రిప్పింగ్గా ఉంది అండ్ I'm sure movie కూడా అంతే ఎంగేజింగ్గా ఉంటుందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఫస్ట్ వాల్ పోస్టర్ సినిమాలో uh, నన్ను డైరెక్టర్గా నాని గారు ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ దాని తర్వాత శైలేష్ కానీ, దీప్తి గారు అండ్ now Ram Jagadish. So ఇలాంటి ఎంతోమంది యంగ్ టాలెంట్ని నాని గారు ఎంకరేజ్ చేస్తూ మూవీస్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ ఆ సినిమాలు ఎలాగైతే previous films critically and commercially ఎంత పెద్ద సక్సెస్ అయ్యాయో, uh, ఈ సినిమా కూడా అలాగే చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ కోఇన్సిడెంటల్లీ ఈరోజు morning I was just speaking to one of, అంటే నేను పీవీసీలో ప్రొడ్యూస్ చేస్తున్న మూవీస్లో ఒక డైరెక్టర్తో నేను చెప్తున్నాను, Uh, నాకు ఫస్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పుడు uh, నాని గారు టోల్డ్ మీ this, Nani గారు టోల్డ్ మీ this అని చెప్పి చెప్తున్న టైంలోనే కరెక్ట్గా నాని గారి నుంచి కాల్ వచ్చింది ఈవెంట్ గురించి. Such a coincidence, and I learn a lot from him, and just not just as a person, as a producer, as a technician, అన్ని రకాలుగా కూడా uh, మనం uh, మనకి ఇండస్ట్రీ ఏమిచ్చింది అండ్ మనం ఇండస్ట్రీకి ఎంత ఇవ్వాలి అనేది నేను చాలా చాలా నేర్చుకున్నాను నాని గారి దగ్గర. Thank you so much Nani గారు, ప్రశాంత్ గారు, ప్రశాంతి గారు, for encouraging me with my first film. And today, ఈరోజు నేను మీ ముందు నుంచి ఇలా మాట్లాడుతున్నాను, ఒక యూనివర్స్ క్రియేట్ చేయగలుగుతున్నాను. నేను కానీ శైలేష్ కానీ, he's creating one more universe, and that is all because of Nani గారు. And thank you, thank you so much. జై హనుమాన్, జై హింద్. Thank you.